హలో స్టూడెంట్స్, మీకు తాగుణింతంతో ఏ ఏ పదాలు వస్తాయో మనం సెట్ చేసుకున్నాం కదా. గుణింతం మొత్తం రాసుకుని దాంట్లో ఏమన్నా పదాలు వస్తాయేమో అని రెండు రెండు అక్షరాలు మూడు మూడు అక్షరాలు మనం కూర్చుకుని పదాలు ఏర్పరచుకున్నాం కదా. ఇప్పుడు మనం దాగుణింతం నుంచి ఏమైనా పదాలు వస్తాయేమో చూద్దామా? ఒకవేళ రాకపోతే వేరే గుణింతానికి వెళ్ళిపోవాలి. దాగుణింతం నుంచి ఏమన్నా వస్తాయేమో ముందుగా చూద్దాం. దాగుణింతంతో పదాలు ద అని రాసుకుందాం. గుణింతం మొత్తం దాంట్లోకే లెక్కలోకి వస్తుందన్నమాట. దాతో దాతో పదాలు. ఓకే, చూద్దాము. మొత్తం ముందు గుణింతం రాసుకుందామా? గుణింతం రాసేసుకుంటే మనకి ఏ పదాలు వస్తాయి అనేది తెలిసిపోతుంది. The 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 దు దు దృ దృ they they దై దో దో దౌ దం దహ. ఇది దాగుణింతం కదా. ఈ దాగుణింతం నుంచి ఫస్ట్ లెటర్ దేని దేనికి టాలీ అవుతుంది, అలాగే అన్ని అక్షరాలు రెండు రెండు అక్షరాలు టాలీ చేసుకుని చూసుకుని మనం పదాలు అనేవి రాసుకుందాం. చూడండి, దద దది దది దదు దదు దద్రు దద్రు దదే దదే దదై దదో దదో దదం దదం దదహ. దాతో ఏ పదాలు మనం మాట్లాడేది రాలేదు. దాతో చూద్దాం. దా ద దాద దాద దా దా దాదా అని అంటాం కదా, నాన్న పెద్ద దాదాలా అంటాం చూసారా. అది దానికోసం మనం ఒకే అక్షరాన్ని రెండుసార్లు రాస్తే దాదా అనే పదం వచ్చేస్తుంది. దా దీర్ఘం ఇస్తే దా, దా దీర్ఘం ఇస్తే దా, దాదా. దా ది దాది అనేది కూడా పదమే కదా, మనం ఉపయోగిస్తూ ఉంటాం కదా మా దాది అని చెప్పి. అంటే అది తెలుగు పదం కాకపోవచ్చు, అయినా కూడా రాసేది ఎలా రాయాలి అని తెలుసుకుంటున్నాం కనుక ద దీర్ఘం ఇస్తే దా, దా గుడిస్తే ది, దాది.
దాది, దాదు, దాదు, దాద్రు, దాద్రు, దాదే, దాదే, దాదై, దాదో, దాదో, దాదౌ, దాదం, దాదహ. రెండే పదాలు రెండో దాకా వచ్చాయన్నమాట. దాదా, దాద. ఇప్పుడు దీతో చూద్దాం. దిదా, దిదా, దిది, దిది, దిదు, దిదు, దిద్రు, దిద్రు, దిదే, దిదే, దిదై, దిదో, దిదో, దిదౌ, దిదం, దిద. దీతో ఏ పదం కూడా రాలేదు. దీతో చూద్దాం. దీద, దీదా, దీది. దీది అని పిలుస్తూ ఉంటాం కదా మనం, అది ఇక్కడ రాసుకుందాం. ఎలా రాయాలి తెలుగులో అనేది చూద్దాం. దా గుడిస్తే దా గుడి దీర్ఘం ఇస్తే దీ, దా గుడిస్తే ది, దీది. కొంతమంది అక్కని పక్కింటి వాళ్ళని దీది దీది అని పిలుస్తుంటారు కదా. అంటే తెలుగు భాష కాకపోవచ్చు, నేను కేవలం తెలుగు భాష పదాలని చెప్పట్లా, ఏ పదమైనా సరే తెలుగులో ఈ గుణింతల్లో ఎలా రాసుకోవచ్చు అనేది మాత్రమే చూపిస్తున్నాను అనమాట. దీదు, దీదు, దీద్రు, దీద్రు, దీదే, దీదే, దీదై, దీదో, దీదో, దీదౌ, దీదం, దీదహ. అంతే, ఒక్కటే పదం వచ్చింది. ద దీది, దీది అని ఒకటే వచ్చింది. దూతో చూద్దాం. దుద, దుదా, దుది, దుది, దుదు, దుదు, దుద్రు, దుద్రు, దుదే, దుదే, దుదై, దుదో, దుదో, దుదౌ, దుదం, దుద. దూతో ఏ పదం కూడా రాలేదు. దూతో వస్తుందేమో చూద్దాం. దూద, దూదా, దూది. తెలుసు కదా మీకు దూది పలుకుతాం కదా మనం. దేన్నంటాము? కాటన్. కాటన్ని మనం తెలుగులో దూది అంటాం. దా కొమ్ము దీర్ఘం ఇస్తే దూ, దాగుడిస్తే ది, దూది. దూది, దూదు, దూద్రు, దూద్రు, దూదే, దూదే, దూదై, దూదో, దూదో, దూదౌ, దూదం, దూద. అంతే, ఒకటే పదం వచ్చింది. దూ నుంచి దూదికి వచ్చింది అనమాట. ద్రు, ద్రూతో ద్రూతో ఏమీ ఉండవు. దేతో చూద్దాం. దద, దదా, దెది, దెది, దెదు, దెదు, దెద్రు, దెద్రు, దెదే, దెదే, దెదై, దెదో, దెదో, దెదౌ, దెదం, దెదహ. ఏమీ రాలేదు. దేద, దేదా, దేది, దేది, దేదు, దేదు, దేద్రు, దేద్రు, దేదే, దేదే, దేదై, దేదో, దేదో, దేదౌ, దేదం, దేదహ. దేదో, లేదో, దేదో ఉంటాయి కదా, అదొకటి రాసుకున్నాం. దాకేత్వమిస్తే దే, దాకొత్వం ఇస్తే దో, దేదో అంటాం కదా. అది తెలుగు భాష పదం కాదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఏ భాషలో అయినా పదాన్ని, హిందీ భాషలో పదాన్ని మనం తెలుగులో ఎలా రాయాలనేది మాత్రమే ఇక్కడ రాసేదే దో, దేదో. దై నుంచి చూద్దాం. దైదా, దైదా, దైది, దైది, దైదు, దైదు, దైద్రు, దైద్రు, దైరే, దైరే, దైరై, దైదో, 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 దైదం, దైరహ. దే దైదో ఏం రాలేదు. దో, దొద, దొదా, దొది, దొది, దొదు, దొదు, దొద్రు, దొద్రు, దొదె, దొదే, దొదై, దొదో, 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 దొద, దొద. ఏమి రాలేదు. దోద, దోదా, దోది, దోది, దోదు, దోదు, దోద్రు, దోద్రు, దోదె, దోదే, దోదై, దోదో, దోదో, దోదౌ, దోదం, దోద. ఏమి రాలేదు. దౌతో చూద్దాం. దౌద, దౌదా, దౌది, దౌది, దౌదు, దౌదు, దౌద్రు, దౌద్రు, దౌదే, దౌదే, దౌదై, దౌదో, దౌదో, దౌదౌ, దౌదం, దౌద. దౌద కూడా ఏమీ రాలేదు. దమ్తో చూద్దాం. దమ్ద, దమ్దా. దమ్దా అంటే దందా చేస్తున్నావా అంటారు కదా. దందా అంటే కొంచెం రౌడీయిజం అలా చేసే పదాన్ని దందా అని ఉపయోగిస్తూ ఉంటాం కదా. ఆ దందా అనేది ఇలా మనం ఉపయోగించేసి రాసేసుకుందాం. దంది, దంది, దందు, దందు, దంద్రు, దంద్రు, దందే, దందే, దందై, దందో, దందో, దందౌ, దందం, దంద. అంతే, ఒకటే పదం వచ్చింది. మొత్తం వచ్చి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు పదాలు వచ్చేసాయి. ఒకసారి చదివేసుకుందామా? దకు దీర్ఘమిస్తే దా, దకు దీర్ఘమిస్తే దా, దాదా. దకు దీర్ఘమిస్తే దా, దా గుడిస్తే ది, దాది. దా గుడి దీర్ఘమిస్తే ది, దా గుడిస్తే ది, దీది. దా కొమ్ము దీర్ఘమిస్తే దూ, దా గుడిస్తే ది, దూది. దకేత్వమిస్తే దే, దకొత్వమిస్తే దో, దేదో. దాకి సున్నా పెడితే దం, దాకి దీర్ఘమిస్తే దా, దం దా. దాదా, దాది, దీది, దూది, దేదో, దంద. ఈ పదాలు మనకి కేవలం ఈ గుణింతం నుంచి వచ్చాయి కనుక మనకి ఈ ఆరు పదాలు మనం ఎక్కడ కనిపించినా కూడా చదవగలం, రాయగలం, తప్పుంటే తీసేయగలం కూడా. కాబట్టి ఈ పదాలు ఈ గుణింతం నుంచి నేర్చేసుకోండి.